అయితే ఈ సందర్భంలో ముఖ్యంగా ఎక్కువ మంది కాలేజీ ఎంపికలో కూడా చాలా సందిగ్ధ అవస్థ వస్తుంది సార్. ఎక్కడో భద్రాచలం లేకపోతే నల్గొండ లేకపోతే ఇంకో కరీంనగర్ నుంచి వస్తారు. మా పక్కింటి వాళ్ళు అక్కడికి వెళ్ళారు, మా చుట్టాల అబ్బాయి ఫలానా కాలేజీలో చదివాడు, ఆ కార్పొరేట్ కాలేజీకి వెళ్ళాలి, లేకపోతే ఈ కాలేజీకి వెళ్ళాలి, ఆ కాలేజీకి వెళ్ళాలి అని ఉంటుంది. అసలు వాళ్ళకి ఎంసెట్, ఐఐటి లేకపోతే జేఈ లేకపోతే లా ఏది పూర్తిగా అవగాహన ఉండదు. అయితే వాళ్ళు అట్లాంటి వాళ్ళు కాలేజీ ఎంపిక అంటే గ్రూప్ ఎంపిక చేసుకున్న తర్వాత కాలేజీ ఎంపిక అనేది ఏ పారామీటర్స్ ఆధారంగా చేసుకుంటే బాగుంటుంది?
సో కాలేజ్ ఎంపికలో మల్టిపుల్ పారామీటర్స్ ఉంటాయండి. బట్ నేను యాజ్ ఎ టీచర్గా, యాజ్ ఎ పేరెంట్గా రెండు క్రూషియల్ పారామీటర్స్ మీకు చెప్తాను. ఒకటి, ఆ క్యాంపస్ మీరు ఎన్నుకుంటున్న క్యాంపస్లో డిసిప్లిన్ అనేది చాలా పటిష్టంగా ఉండాలి. సో మీరు వెళ్ళి చూసినప్పుడు ఈ క్యాంపస్కి ఒక డిసిప్లిన్ ఉంది, కల్చర్ ఉంది అనేది కనబడాలి. That is the first most important thing. Second, ఆ క్యాంపస్లో ఐఐటి తెచ్చుకున్న పిల్లలు, తెచ్చుకోగలిగిన పిల్లలు కొంతమంది అన్నా ఉండాలి. అక్కడెక్కడో నాకు రామాపురంలో సీట్లు వచ్చాయి కానీ నేను సోమాపురంలో చదువుతున్నాను, పనికిరాదు. నీ ముందు ఒక రోల్ మోడల్ ఉంటే వాడు చదువుతున్న పద్ధతి చూసి వీడు కూడా నేర్చుకోవడానికి ఉంటుంది. సో నీ దగ్గర ఒక రోల్ మోడల్, ఒక సీట్ తెచ్చుకోగలిగిన సత్తా ఉన్న పిల్లోడు సీనియర్గానో లేదంటే సీట్స్ తెచ్చుకొని సత్తా సీట్లు తెచ్చుకొని పోయిన పిల్లోడు అక్కడ ఆ బ్రాంచ్లో ఉంటే వాడిని దగ్గర జాయిన్ చేయించాలి. సో రెండు కేటగిరీస్ ఇక్కడ. ఒకటేమో discipline, foremost important.
discipline
Disciplined campus అయితేనే జాయిన్ చేయించండి, లేదంటే ఇంట్లో కూర్చోబెట్టుకోండి. చదువు రాకున్నా పర్లేదు కానీ డిసిప్లిన్ చెడిపోతే మాత్రం మళ్ళీ చేతికి రాడు.
చేతికి రాడు పిల్లలు.
సో డిసిప్లిన్ లేకపోతే జాయిన్ చేయించొద్దు. రెండోది, అక్కడ ఈ పిల్లలకి రోల్ మోడల్స్ ఉండాలి. అంటే మంచి అదే క్యాంపస్లో ఐఐటి సీట్ తెచ్చుకోగలిగిన సత్తా ఉన్న పిల్లలు చదువుతూ ఉండాలి.
అదే క్యాంపస్లో ఇంతకుముందు
సో వాళ్ళని చూసి వీళ్ళు మోటివేట్ అవుతారు. సో పియర్ గ్రూపు, డిసిప్లిన్, ఈ రెండు మోస్ట్ ఇంపార్టెంట్.
డిసిప్లిన్,
థర్డ్ ఫ్యాక్టర్ ఏంటంటే quality of teachers. Quality of teachers బాగున్నారా లేదా అంటే అందరికీ నలభై ఏళ్ళ అనుభవం ఉంటుంది, యాభై ఏళ్ళ అనుభవం ఉంటుంది, ఈ నెంబర్లు చెప్పుకోవడానికే. కానీ ఆ టీచర్ల ప్రొఫైల్ ఏంటి, ఎలా చెప్తున్నారు, వాళ్ళలో డిసిప్లిన్ ఉందా, ఇది that becomes another very crucial issue. So ఇవి మూడు ఉంటే మిగతా అన్నీ పెరిఫరల్ అండి. అంటే టాయిలెట్లు ఉన్నాయా, రూమ్కి నలుగురా, రూమ్కి యాభై మంది, రూమ్ ఇవన్నీ కూడా ఓకే, they are accessories.
ఫుడ్ ఇవన్నీ.
ఈ రెండు ఉన్న ఈ పారామీటర్ స్ట్రాంగ్గా ఉన్న కాలేజీలు మీకు రెండో మూడో ఉంటే మిగతా ఫ్యాక్టర్స్లోకి మీరు వెళ్ళి ఆ రెండు మూడిట్లలో ఏదో సెలెక్ట్ చేసుకోండి. కానీ ఈ ఫస్ట్ త్రీ ఫ్యాక్టర్స్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో డైల్యూట్ చేయొద్దు.